డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటి మురళీకృష్ణ సినిమా గురించి వీడియో చేస్తున్నాను. కనులు కనులు కలిసెను కన్నె వయస్సు పిలిచెను, సి నారాయణ రెడ్డి రాయగా గాయకుడు ఘంటసాల పాడినటువంటి ఈ ఫేమస్ పాట మురళీకృష్ణ సినిమాలోదే. అపార్థాలు, సమాచార లోపంతో అంటే కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల జరిగే అనర్థాలు, పర్యవసానాలు ఈ చిత్ర కథాంశం. ఈ చిత్రంలోని పాటలు మాత్రం ఆపాత మధురాలు, చాలా బాగుంటాయి. సంగీతం జనాదరణ పొందింది. కానీ చిత్రం ఆర్థికంగా విజయవంతం కాలేదు. ఈ చిత్రంలో పాత్రలన్నీ మంచి స్వభావం గల పాత్రలే, విరణ పాత్రలు అస్సలు లేవు. కానీ భార్య పట్ల అనురాగం ఎక్కువైన భర్త భార్యను అర్థం చేసుకోక భార్య సంతోషంగా బ్రతకాలని భార్యను వదిలేసి ఆమెను మనోవ్యధకు గురిచేసి తనకు తాను కష్టం కలిగించుకుంటూ ఉంటాడు. ఇది ప్రేక్షకులకి నచ్చలేదు. అందుకనే పాటలు బాగున్నా సరే ఈ సినిమా విజయవంతం కాలేదు. దర్శకుడు పి పుల్లయ్య, కథ పి రాధ, ఇక తారాగణం అక్కినేని, జమున, శారద, హరనాథ్ మొదలైన వారు. ఈ చిత్రానికి సంగీతం మాస్టర్ వేణు, నేపథ్యగానం ఘంటసాల, పి సుశీల, ఎస్ జానకి, గీత రచన ఆచార్య ఆత్రేయ, సి నారాయణ రెడ్డి. సంభాషణలు రాసింది కూడా ఆచార్య ఆత్రేయ. ఛాయాగ్రహణం మాధవ్ బుల్బులే. నిర్మాణ సంస్థ పద్మశ్రీ పిక్చర్స్. ఇక కథ అంతా కూడా మనం బుల్లితెరపై చూస్తే బాగుంటుంది. చివరికి మురళికి, అంటే మురళి అంటే ఇక్కడ లేడీ క్యారెక్టర్ పేరు, అది జమున పేరు మురళి, అక్కినేని కృష్ణ, మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. వీళ్ళిద్దరి మధ్య వచ్చిన అపార్థాలు చివరికి తొలగిపోయి మురళీకృష్ణ ఒకరినొకరు కలుస్తారు, ఒకటవుతారు, కథ సుఖాంతమవుతుంది. ఇక దీంట్లో పాటలు చాలా బాగుంటాయి అనుకున్నాం కదా. ఒకటి ఊ అను, ఊ ఊ అను, అవునను అవునవునను, నా వలపంతా నీదని నీదేనని సినారే రాశారు, ఘంటసాల, పి సుశీల పాడారు. ఎక్కడ ఉన్నా ఏమైనా మనం ఎవరికి వారై వేరైనా నీ సుఖమే నే కోరుకున్నా అని ఆత్రేయ రాశారు, గాయకులు ఘంటసాల. మూడో పాట ఏమని అనుకుంటున్నది, రచన ఆత్రేయ, గాయని సుశీల. తర్వాత కనులు కనులు కలిసెను కన్నె వయసు పిలిచెను, సినారే రాశారు, పాడింది ఘంటసాల. మోగున ఈవీన ఆత్రేయ రాయగా గాయని ఎస్ జానకి పాడారు. వస్తాడమ్మా నీ దైవము వస్తుందమ్మా వసంతము ఆత్రేయ రాయగా.